స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ నెల 4వ తేదీ వైసీపీ నిర్వహిస్తున్న వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని ఎద్దేవా చేస్తూ ఈ రాష్ట్రంలో నిజమైన వెన్నుపోటుదారుడు, గొడ్డలి వేటుదారుడు ఉన్నారంటే అది ప్రతిపక్ష హోదా కూడా లేని ప్రతిపక్ష నాయకుడు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. జగన్ కుటుంబమే వెన్నుపోట్లు పొడుస్తూ అందలమెక్కిందని, తన తాత రాజారెడ్డి తనకు ఆశ్రయం కల్పించిన వ్యక్తిని అంతమొందించి కోట్లాది రూపాయల మైన్స్ దోచుకున్నారని, ఒక పంచాయతీ సర్పంచ్ స్థాయి నుండి ముఖ్యమంత్రి వరకు రాజకీయ అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్ రెడ్డి అని తెలిపారు. కేవలం ఆస్తి కోసం తన సొంత చెల్లిని, తల్లిని బయటకు గెంటేసిన వ్యక్తి జగన్ అని, తనను ఎత్తుకు పెంచిన సొంత బాబాయిని హత్య చేయించిన వ్యక్తుల్ని కాపాడి సొంత బాబాయిని వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్ రెడ్డి అన్నారు. నమ్మి ఓట్లు వేసిన అన్ని వర్గాలను మోసం చేసి ఇచ్చిన హామీలు తుంగలోకి తొక్కిన వ్యక్తి జగన్ రెడ్డి అని, ఆడపడుచులకు మద్య నిషేధం ఏమైందని, యువతకిచ్చిన జాబ్ క్యాలెండర్ 5 సంవత్సరాలు ఎప్పుడైనా విడుదల చేసేవారని, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు పక్కదారి పట్టించి నిన్ను నమ్మిన అన్ని వర్గాల్ని మోసం చేశావన్నారు.
మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇవాళ ఎంత మూడా? రేపటి రోజు ప్రతిపక్ష నాయకుడికి అంటే ప్రజలు హోదా ఇవ్వకపోయినా ఇంకా ప్రతిపక్ష నాయకుడు ఓ మాజీ ముఖ్యమంత్రిగా, పులివెందుల శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడు అనొచ్చు. అయితే సభ్యతా సంస్కారాలు ఉన్నటువంటి వ్యక్తిగా కానీ ఒక పార్టీగా కానీ ఈరోజు ఆ పదంతో నేను ఉచ్చరిస్తున్నాను. ప్రజలు ఇవ్వకపోయినప్పటికీ కూటమి ప్రభుత్వంపై రేపు ఏదో ఆందోళన కార్యక్రమం చేస్తున్నందుకు చేస్తున్నానని ప్రకటించడం సడన్గా నిద్ర లేచినట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. అందులో ఆయన పెట్టినటువంటి పేరు చూస్తే వెన్నుపోటుకు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పేటెంటు అని చెప్పేసి అని ఏదో చెప్పినట్టుగా ఎక్కడో విన్నా.
ఇది దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ వెన్నుపోటు, గొడ్డలి వేటు అన్నదానికి 100కి 100% వర్తించేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన 5 సంవత్సరాల పాలనలో అతను ఏదైతే అన్ని వ్యవస్థల్ని వెన్నుపోటు పొడిచాడో దానికి ప్రతిఫలంగానే అతి దారుణంగా ఓటమిని సవిచూశాడు. ప్రజలు తిరస్కరించడం అన్నది ఏ రాజకీయ పార్టీని ఇంత దారుణంగా తిరస్కరించే పరిస్థితి ఉండదు. అంత దారుణంగా ప్రజలు ఈ నాయకత్వాన్ని, ఈ రాజకీయ పార్టీని తిరస్కరించినటువంటి పరిస్థితి. దానికి ముఖ్యంగా